ఎరువులకు సంబంధించి ఎరువులకు సంబంధించి మాత్రం పూర్తిగా తయారు సరఫరా బాధ్యత కేంద్రందే. ఇవాళ మీ మీద కేంద్రం మీద నెపం నెట్టుతున్నామని కాదు, ఫెడరల్ సిస్టమ్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల విధులు విధి నిర్వహణ యొక్క బాధ్యతల్లో మీరు పర్యవేక్షించినప్పుడు కూడా స్పష్టంగా రసాయనాల ఎరువులకు సంబంధించినటువంటి శాఖ కేంద్రంలో ఉంటే తప్ప రాష్ట్రాల్లో ఉండదు. ఒక Telangana కాదు. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు నిజంగా మీరు Telangana నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బిడ్డలైతే Telangana రైతుల గోసలు మీరు పట్టించుకోదలుచుకుంటే, Telangana రైతుల గోసలను తీర్చాలనే తపన మీ పార్టీకి ఉంటే ఇలా రైతులకు సంబంధించినటువంటి ఎరువుల సరఫరాకు సంబంధించిన అంశం మీద వెంటనే స్పందించి కేంద్ర మంత్రిని విజ్ఞాపన చేస్తారా, బెదిరిస్తారా, దండం పెడతారా, చేతనైద్దా చేత కాదా, కాకపోతే మమ్మల్ని మేము రమ్మంటారా? దయచేసి రాజకీయ కక్ష ఉంటే Telangana ప్రభుత్వం మీద ఇంకేదైనా విధంగా తీసుకోండి. రాజకీయ వేధింపులు చేయదలుచుకుంటే Telangana ప్రభుత్వాన్ని, ప్రజా ప్రజలను ఇంకో రకంగా వేధింపులకు గురి చేయండి. కానీ నేరుగా రైతుల మీద ప్రభావం పడుతూ, రైతులు ఇబ్బంది పడుతూ, రైతులు రోడ్ల పొంటి తిరిగే పరిస్థితి రావడానికి కారణమైన BJP స్పందించకపోతే నేను రాష్ట్ర Congress అధ్యక్షునికి, ముఖ్యమంత్రి గారికి, మంత్రులందరూ కూడా కోరుకుంటున్నాం, త్వరలోనే భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా కార్యాచరణ తీసుకొని ఎలా రైతుల సహకారంతో ఒత్తిడి తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం.